వామ్మో, అలెర్జీలు ప్రాణాంతకమా? ఆయుర్వేదంతో అలెర్జీకి శాశ్వత పరిష్కారం. ప్రాణాంతకమైన అలెర్జీ యొక్క లక్షణాలు ఇవే. నమస్కారం. శీతాకాలం, వసంతకాలం వచ్చిందంటే చాలు చాలామంది అలెర్జీలకు గురవుతూ ఉంటారు. అందులోనూ చిన్నపిల్లల్లో ఇది సర్వసాధారణం. మనం కూడా దీన్ని ఒక సాధారణ సమస్యగా పరిగణించి ఒక ఎలర్జీ టాబ్లెట్ వేసుకుని వదిలేస్తాం. కానీ అలాగే నిర్లక్ష్యం చేసి వదిలేస్తే మీ ప్రాణాలకే ప్రమాదం. ఎందుకంటే కొన్ని రకాల ఎలర్జీలు ప్రాణాంతకమైనవి, అంటే వీటి ద్వారా ప్రాణాలు కూడా పోయే అవకాశం ఉంటుంది. ఈ రకమైన అలర్జీలకు గురైనప్పుడు మన రోగ నిరోధక శక్తి కొన్ని రకాల కెమికల్స్ను విస్తృతంగా విడుదల చేస్తూ ఉంటుంది. దీనివల్ల శరీరం షాక్కి గురవుతుంది. ఆ విధంగా ఎలర్జీ ప్రాణాంతకంగా మారుతుంది. అందుకే అలర్జీలను అస్సలు నిర్లక్ష్యం చేయకుండా శాశ్వతంగా నయం చేసుకోవడం చాలా ముఖ్యం. కానీ మీకు ఆ భయం అక్కర్లేదు, ఎందుకంటే ఈ వీడియో మీ ఎలర్జీ సమస్యలకు శాశ్వత పరిష్కారాన్ని చూపిస్తుంది. అదేంటో తెలియాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎలర్జీలను శాశ్వతంగా నయం చేయడానికి మన పురాతన మరియు సంపూర్ణ వైద్య విధానం అయినటువంటి ఆయుర్వేదం అద్భుతంగా సహాయం పడుతుంది. ఎలర్జీని ఆయుర్వేదం ఏ విధంగా నయం చేస్తుంది అనేది తెలుసుకునే ముందు అసలు ఎలర్జీ అంటే ఏంటి, అవి ఎందుకు వస్తాయి అనేది తెలుసుకుందాం. ఎలర్జీ అనేది రోగ నిరోధక వ్యవస్థ యొక్క హైపర్ సెన్సిటివిటీ డిజార్డర్. సింపుల్గా చెప్పాలంటే మన శరీర తత్వానికి సరిపడని పదార్థాలు తిన్నా, తాగినా, పీల్చినా, తాకినా, మన శరీరానికి సరిపడని ప్రాంతంలో ఎక్కువసేపు గడిపిన ఎలర్జీలు రావచ్చు. కొన్ని పుష్పాల పుప్పొడి, ఫంగస్ కూడా కొంతమందికి ఇబ్బంది కలుగజేస్తూ ఉంటుంది. నూటికి ముప్పై ఐదు శాతం మందికి మాత్రమే పడని ఈ పదార్థాలు శరీరంలోకి వెళ్ళి మలమూత్ర విసర్జన ద్వారా బయటికి రాకుండా రక్తంలో కలిసిపోతాయి. దీనివల్ల శరీరం లోపల గాయాలు, పుండ్లు ఏర్పడతాయి. వీటినే ఎలర్జీ అంటారు. ఈ ఎలర్జీ కారకాలు అవయవంలోని ఏ భాగంలోకి ప్రవేశిస్తే ఆ భాగం తీవ్రంగా ప్రభావితం అవుతుంది. ఉదాహరణకు ఎలర్జీ కారకాలు ముక్కులోకి ప్రవేశిస్తే ముక్కు కారడం, తుమ్ములు, ముక్కు భాగంలో దురద, చెవులు మరియు గొంతు భాగంలో దురద వంటి లక్షణాలు ఉంటాయి. ఒకవేళ ఊపిరితిత్తుల్లోకి ప్రవేశిస్తే ఊపిరి ఆడకపోవడం, శ్వాస లోపించడం, దగ్గు, ఛాతి బిగుతుగా ఉండడం మరియు ఉబ్బసం వంటి లక్షణాలు ఉంటాయి. ఒకవేళ అలర్జీ కారకాలు కళ్ళలోకి ప్రవేశిస్తే కను రెప్పల కింద ఉన్న చర్మం లేదా కనుబొమ్మ చివరి భాగం ఎర్రబడడం, కళ్ళ నుంచి నీళ్లు కారడం, కళ్ళు దురదగా ఉండడం, కళ్ళు వాపు ఇటువంటి లక్షణాలు ఉంటాయి.
అదే చర్మంలోకి ప్రవేశిస్తే చర్మం ఎర్రగా మారడం, దురద, అలాగే చర్మం పొడి బారడం వంటి ముఖం మీద దద్దుర్లు ఇలాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి. కొంతమందికి ఫుడ్ ఎలర్జీ కూడా ఉంటుంది. అలాంటి సందర్భంలో శరీరానికి సరిపడని ఆహారం తీసుకోవడం వల్ల నోట్లో దురద, ఆహారం మింగడానికి మరియు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలగడం, ఉబ్బరం, వికారం, వాంతులు, విరేచనాలు మరియు కడుపు నొప్పి వంటి లక్షణాలు ఉంటాయి. వీటిని నిర్లక్ష్యం చేస్తే ఐబిఎస్ వంటి దీర్ఘకాలిక వ్యాధులకు కూడా దారితీస్తాయి. ఇలా అలర్జీలు రకరకాలుగా ఉంటాయి. వీటిలో ఏ రకమైన అలర్జీ మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందో కామెంట్ ద్వారా తెలపండి. కొన్నిసార్లు యాంటీబయాటిక్స్, హార్మోన్స్ మరియు కొన్ని రకాల మందులను మితిమీరి వినియోగించడం వల్ల కూడా ఎలర్జీ సంభవిస్తూ ఉంటుంది. దీన్ని ఎనాఫిలాక్సిస్ అని పిలుస్తారు. ఇది అత్యంత ప్రమాదకరం, ఎందుకంటే దీనివల్ల జీర్ణ వ్యవస్థ, శ్వాసకోశ వ్యవస్థ మరియు ప్రసరణ వ్యవస్థతో సహా వివిధ రకాల అవయవాల వ్యవస్థను ప్రభావితం చేస్తుంది. ఇప్పుడు ఆయుర్వేదం ఎలర్జీలను ఏ విధంగా నయం చేస్తుంది అనేది తెలుసుకుందాం. ఆయుర్వేదం ప్రకారం మన శరీరంలో వాత, పిత్త మరియు కఫ అనే మూడు దోషాలు ఉంటాయి. ఈ దోషాలలో అసమతుల్యత ఏర్పడడం, శరీరంలో టాక్సిన్స్ పేరుకుపోవడం మరియు రోగ నిరోధక శక్తి తక్కువగా ఉండడం వల్ల ఈ ఎలర్జీలు సంభవిస్తాయి. ఆయుర్వేదం ప్రకారం ఆమ అని పిలువబడే జీర్ణం కాని ఆహారం మరియు ఇతర రసాయన సంకలనాలు అంటే కెమికల్ ఎడిటివ్స్ శరీరంలో ప్రసరణ వ్యవస్థ ద్వారా ప్రయాణించి శ్వాసకోశ, చర్మ మరియు ఇతర సున్నితమైన కణజాలాల్లో పేరుకుపోతాయి. అలర్జీలను శాశ్వతంగా దూరం చేసుకోవడానికి Ayurveda వైద్యాన్ని మాత్రమే ఎందుకు ఎంచుకోవాలి అని మీకు అనిపించవచ్చు. ఎందుకంటే ఈ సంపూర్ణ వైద్య విధానం ఇతర వైద్య విధానాలలాగా కేవలం రోగి యొక్క శారీరక ఆరోగ్యం మీద మాత్రమే దృష్టి పెట్టకుండా రోగి యొక్క శారీరక, మానసిక మరియు భావోద్వేగ ఆరోగ్యాన్ని మెరుగుపరచడం పైన దృష్టి పెడుతుంది. ఫలితంగా దోషాల అసమతుల్యతను సమతుల్యం చేయడం, జీర్ణక్రియను పునరుద్ధరించడం, అలాగే ఆహార మరియు జీవనశైలి యొక్క మార్పులను కూడా సిఫార్సు చేస్తుంది. ఇందాక చెప్పినట్టు ఆయుర్వేదం ప్రకారం రోగ నిరోధక వ్యవస్థ క్షీణించడం మరియు ఆమ అనగా సరిగ్గా జీర్ణం కాని ఆహారం పేరుకుపోవడం వల్ల ఎలర్జీకి కారణమవుతాయి. అందువల్ల ఆయుర్వేదంలోని కొన్ని అద్భుతమైన మూలికా మిశ్రమాలు జీర్ణక్రియను పునరుద్ధరించడం ద్వారా చికిత్స చేస్తుంది. ఒకవేళ మీరు ఆయుర్వేదంతో అలర్జీని శాశ్వతంగా దూరం చేసుకోవాలి అని అనుకున్నట్లయితే ఇది మీ ఆహారం మరియు జీవనశైలి మార్పులను సిఫార్సు చేయడమే కాకుండా మీ శరీరాన్ని పూర్తిగా డీటాక్స్ చేసి రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. అలాగే అలర్జీలకు కారణమయ్యే ఒత్తిడిని పూర్తిగా దూరం చేసి మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అలర్జీ యొక్క Ayurveda చికిత్సా విధానంలో భాగంగా కొన్ని రకాల మార్పులను సిఫార్సు చేస్తుంది. అందులో మొట్టమొదటిది పౌష్టికాహారం తీసుకోవడం. సులభంగా జీర్ణం కాని ఆహారం ఎలర్జీని తీవ్రతరం చేయవచ్చు. అందువల్ల సులభంగా జీర్ణమయ్యే అంటే ముఖ్యంగా పోషకాలతో నిండి ఉన్న ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి.
రెండవది, భావోద్వేగ ఆరోగ్యాన్ని పెంపొందించడం కోసం ఒత్తిడిని దూరం చేసుకోవడం. అధిక ఒత్తిడి మరియు మానసిక అలసట వల్ల అలర్జీలు మరింత అధ్వానంగా మారుతాయి. అలర్జీల సమయంలో ఉండే లక్షణాలు తరచూ నిద్రభంగం కలిగిస్తూ ఉంటాయి. దీనివల్ల అలసట పెరుగుతూ ఉంటుంది. ఫలితంగా ఇది ఒత్తిడికి గురి చేస్తుంది. దీనివల్ల అలర్జీ మరింత తీవ్రతరం అవుతూ ఉంటుంది. అందువల్ల ధ్యానం చేయడం వల్ల అలర్జీకి కారణమయ్యే ఒత్తిడిని దూరం చేసుకోవచ్చు. మూడవది, జీవనశైలి మార్పులు. అనారోగ్యకరమైన జీవనశైలి అనేక రోగాలకు దారితీస్తుంది. అందువల్ల జీవితంలో ఒక క్రమబద్ధమైన జీవనశైలిని అలవర్చుకోవాలి. ఉదాహరణకు ఒక నిర్ణీత సమయానికి నిద్రపోవడం, నిద్ర లేవడం, ఆహారం తీసుకోవడం వంటివి. నాలుగవది, Ayurveda మూలికలు. వైద్య ప్రక్రియకు సహాయం చేయడానికి, జీర్ణక్రియను బలోపేతం చేయడానికి మరియు శరీరం డిటాక్స్ చేయడానికి కొన్ని రకాల మూలిక మిశ్రమాలని వినియోగించడం. ఐదవది, మూలికా తైలంతో మర్దన. రోజువారీ మర్దన శరీరంలో వేడి మరియు ఘర్షణను సృష్టిస్తుంది. ఇది ప్రసరణను మెరుగుపరుస్తుంది మరియు అలర్జీల లక్షణాలను కలిగించే రసాయన మలినాలను శుభ్రపరచడంలో సహాయపడుతుంది. ఆరవది, నిర్విషీకరణ లేదా డిటాక్సిఫైయింగ్ చికిత్సలు. ఆయుర్వేదంలో మూలస్తంభమైనటువంటి పంచకర్మ చికిత్సలు అలర్జీలకు కారణమయ్యే టాక్సిన్స్ను డిటాక్స్ చేయడంలో అద్భుతంగా సహాయపడతాయి. ఏడవది, వ్యాయామం. ఆయుర్వేదం ప్రకారం సరైన స్ట్రెచింగ్ మరియు ఫ్లెక్సిబిలిటీ వ్యాయామాలు శరీరం యొక్క వైద్య ప్రతిస్పందన మరియు అలర్జీల చికిత్సపై చాలా సానుకూల ప్రభావాన్ని చూపుతాయి. యోగా, ప్రాణాయామ, శ్వాస వ్యాయామ పద్ధతులను సిఫార్సు చేయడం ద్వారా మానసిక మరియు శారీరక విశ్రాంతిని పెంపొందిస్తుంది. ఈ విధంగా Ayurveda అలర్జీలకు ఒక సంపూర్ణమైన చికిత్సా విధానం. ఎందుకంటే ఇది శరీరంలోని టాక్సిన్స్ను తొలగిస్తుంది, నాడీ వ్యవస్థను స్థిరీకరిస్తుంది మరియు ఒత్తిడిని నిర్వహిస్తుంది. ఆ ఫలితంగా అలర్జీ యొక్క మూల కారణాన్ని తొలగించి పునరావృతం అవ్వకుండా సహాయపడుతుంది. ఇటువంటి సంపూర్ణ Ayurveda విధానంతో మీరు కూడా మీ అలర్జీలను శాశ్వతంగా దూరం చేసుకోవాలి అంటే వర్ధన ఆయుర్వేదాన్ని సంప్రదించండి. ఎందుకంటే గత పాతికేళ్లుగా అన్ని రకాల వ్యాధులకు ఏడు లక్షల మందికి ఉత్తమమైన Ayurveda చికిత్సతో మెరుగైన ఫలితాలను అందించిన ఘనత Vardhan Ayurveda సొంతం. ఇటువంటి ఉత్తమమైన హాస్పిటల్ మన రెండు రాష్ట్రాల్లో ఉండగా మీరు ఎందుకు ఇంకా అలర్జీ సమస్యలతో బాధపడాలి? అందుకే ఆలస్యం చేయకుండా మీరు కూడా వచ్చి మీ అలర్జీ సమస్యలను దూరం చేసుకొని మీ ఆరోగ్యకరమైన జీవితాన్ని తిరిగి పొందండి. ఇలాంటి Ayurveda జ్ఞానాన్ని మరింత తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.